కూర్చో ఆడ. అర్జున్, ఈడ కూర్చో, ఇద్దో ఈడ కూర్చో, రా చూపిస్తా. కూర్చో, కూర్చో ఆడ. స్కూల్ బ్యాగా? అంటే స్కూల్ బ్యాగ్ ఆడ పెట్టుకుంటుందా కన్నయ్య? ఆ? నీకు తెలుసా ఆడ స్కూల్ బ్యాగ్ పెట్టుకుంటుందని? ఆ? ఆ? టీచర్ ఆడ ఉంటుందనా? ఎక్కడుంటుంది మామూలుగా టీచరు? ఆ? ఎక్కడుంటుంది మామూలుగా టీచరు? బయట. నీ లోపల కదా ఉండేది. ఏది ఏదో ఒకసారి చూడు, చూడు, ఇట్లా చూడు నానా, చూడు. ఇట్లా చూడు నాకల్లా. ఓయ్, ఓ టీచర్ని పిలుస్తున్నావా? ఎలా? ఎందుకు టీచర్ని? ఆ? ఎందుకు టీచరు? ఎందుకు టీచరు? హాయ్ అందరికీ, welcome to our channel. నేను మీ శిరీష. ఈ వీడియో ఏంటంటే ఇషాన్కి అడ్మిషన్ కోసం వెళ్ళాము. స్కూల్కి వెళ్ళినప్పుడు తీసిండే వీడియో అనమాట ఇది. ఇషాన్ని కూడా పిలుచుకెళ్ళాము. వాడు మొత్తం చూస్తున్నాడు, క్లాస్ రూము, టాయ్స్ అంట అన్నీ చూస్తున్నాడు. వాడికైతే బాగా నచ్చింది. నాకైతే ఒక పక్క బాధగా ఉంది, ఒక పక్క సంతోషంగా ఉంది. సంతోషంగా ఎందుకంటే అంత పెద్దోడైపోయాడు నా కొడుకు, అప్పుడే స్కూల్కి వెళ్ళేవాడైపోయాడని ఆనందంగా ఉంది. ఇంకా స్కూల్కి వెళ్తాడు, బాగా చదువుకుంటాడు అని. ఎక్కు, ఏం కాదులే. భయం. కానీ, కానీ. జాదు. జాదా? అయ్యా.
సన్నగా జాదు.
సన్న.
పదెక్క. అదొద్దు రా. ఇంకా బాధగా ఎందుకంటే ఉన్నట్టుండి కొత్త చోటులో కొత్త మనుషుల మధ్య నా కొడుకుని వదలాలి కదా, అందుకని బాధగా ఉందన్నమాట. ఇషాన్ని ఒక్క నిమిషం కూడా వదులుకోకుండా ఉంటాను కదా ఇన్ని రోజులు, అలాంటిది ఇప్పుడు వదిలి ఉండాలంటే ఆ కొంచెం సేపు, ఆ 3 గంటలు అనమాట, 9 to 12 అని చెప్పారు టైమింగ్. ఆ కొంచెం సేపు ఉండాలన్నా కూడా నాకు ఎలాగో ఉంది. ఉన్నట్టుండి ఎలా ఉంటాడో వాడు, అడ్జస్ట్ అవుతాడా లేదా నాకు భయంగా ఉంది.
యాతమ్మా. యాత. మా యాతమ్మా.
మళ్ళీ ఆడేది ఇప్పుడు కాదు.
ఎన్ని ఉన్నాయి?
చాలా ఉన్నాయి.
చాలా ఉన్నాయా?
ఓకేనా?
ఓకే. పువ్వు పామమ్మా.
ఏంది మా?
బీగం.
పామమ్మా. పాము.
ఇంక చాలు.
బాగుందా స్కూల్ కన్నయ్య?
ఇషాన్.